ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం thularasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మార్చి 13వ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ thularasi వ్యక్తులకి ఈ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం సాయంత్రం 6 గంటలు దాటాక ఏం జరగబోతుంది, వీరి యొక్క జీవితంలో ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి, అలాగే thularasi వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక thularasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు thularasi కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే thularasi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అలంకార ప్రియత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ 2025వ సంవత్సరం మార్చి 13వ తేదీ గురువారం యొక్క దినఫలాల ప్రకారం చూస్తే thularasi వారు చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక వ్యక్తిని కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తితో మీకు పరిచయం కూడా ఉండొచ్చు. అయితే మీ యొక్క జీవితంలో ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక నూతన కార్యక్రమాన్ని మొదలుపెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆ పని ఈ రోజు మీరు మొదలు పెడతారు. అతి త్వరలో పూర్తి చేసే అవకాశాలు కూడా లేకపోలేదు. కుటుంబ సభ్యులకు సంబంధించి ఏదైనా చాలా పెద్ద సమస్యతో గత కొంతకాలంగా మీరు సతమతమవుతూ ఉన్నట్లయితే దానికి ఈరోజు పరిష్కారం లభించబోతుందని చెప్పుకోవాలి. అలాగే thularasi వారు ఈ రోజు దినఫలాల ప్రకారం సాయంత్రం 6 గంటలు దాటాక మీ యొక్క లైఫ్లో ఊహించని ఒక సంఘటన జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క బంధువులు కావచ్చు లేదా మిత్రులు కావచ్చు, విభేదాల కారణంగా చాలా కాలం క్రితం మీకు దూరం అయిపోయారు. వారితో ఇక మీ యొక్క లైఫ్లో మీరు మాట్లాడలేరు అని కూడా మీరు మెంటల్గా ఫిక్స్ అయిపోయారు. అటువంటి వ్యక్తి మీకు కాల్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఊహించని ఈ సంఘటన మీకు ఆశ్చర్యంతో పాటు ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పుకోవాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం రాజకీయ నాయకులకి చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అలాగే ఈరోజు మీరు ఎవరైతే పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలతో మీ యొక్క భవిష్యత్తు గురించి చర్చించాలి అనుకుంటున్నారో దానికి సంబంధించి ఒక అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది. అలాగే తులారాశి వారు నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయిన వ్యక్తులు పై అధికారుల ద్వారా ప్రశంసలు పొందుకోబోతున్నారు. చాలా కాలం నుండి ఉద్యోగంలో కొనసాగుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ రోజు దినఫలాల ప్రకారం వారు ఆర్థిక పెరుగుదలకు సంబంధించి కావచ్చు లేదా ప్రమోషన్ గురించి కావచ్చు ఒక చక్కటి శుభవార్తను వినే అవకాశాలైతే ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు చాలా కాలం నుండి ఏదైనా అవకాశం కోసం ఎదురు చూస్తున్నట్లయితే, అంటే అది ఉద్యోగార్థులకి ఉద్యోగ అవకాశం కానివ్వండి, వ్యాపారస్తులకి వ్యాపార అవకాశం, లేదా ఎవరైనా మంచి వ్యాపారవేత్తలతో కలిసి భాగస్వామ్య వ్యాపారం చేయాలని, విదేశాల్లో వ్యాపార అవకాశాలు రావాలని, ఉద్యోగ అవకాశాలు రావాలని, ఉన్నత చదువుల కోసం మంచి సంస్థల్లో ప్రవేశం దొరకాలని ఈ విధంగా మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు ఖచ్చితంగా సఫలీకృతమవుతాయి. మీరు అనుకున్న లక్ష్యాలను రీచ్ అవుతారు. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే తులారాశి వారు ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ ఈరోజు జీవిత భాగస్వామితో కానీ ప్రేమ భాగస్వామితో కానీ చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా వాదిస్తూ సమస్య తీవ్రత పెంచుకోకుండా సమస్య తీవ్రతను తగ్గించుకోవటానికి మీరు ప్రయత్నం చేయండి. శివారాధన మీకు ఖచ్చితంగా మేలు చేస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి, శని స్తోత్రం పారాయణ చేయండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, మార్చి 13వ తేదీ గురువారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఏ విధంగా ఉంటాయి, సాయంత్రం 6 గంటల తర్వాత మీ యొక్క లైఫ్లో ఏం జరగబోతుందో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.